ప్రపంచంతో పోటీ పడే విధంగా Young India Integrated Residential Schools నిర్మాణాలకు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టును అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు భవిష్యత్ తరాలకు ఉన్నతమైన విద్యను అందించి వారిని గ్లోబల్ లీడర్స్ గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణానికి 11,000 కోట్లు కేటాయించారు. ఇందులో 20 స్కూళ్లకు గాను ఒక్కొక్క స్కూల్ కు 200 కోట్లు, మొత్తంగా 4,000 కోట్లను మంజూరు చేశారు. వాటిలో యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరుకి 200 కోట్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్టీకి 200 కోట్లు, నిజామాబాద్ జిల్లా బాన్సువాడకు 200 కోట్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఎస్టీకి 200 కోట్లు, యాదాద్రి జిల్లా భువనగిరికి 200 కోట్లు, నల్గొండ జిల్లా దేవరకొండ ఎస్టీకి 200 కోట్లు, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంకి 200 కోట్లు, నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎస్టీకి 200 కోట్లు, మహబూబాబాద్ ఎస్టీకి 200 కోట్లు, మహబూబ్ నగర్ కు 200 కోట్లు, నల్గొండ జిల్లా మిర్యాలగూడకు 200 కోట్లు, జనగాం జిల్లా పాలకుర్తికి 200 కోట్లు, వికారాబాద్ జిల్లా పరిగికి 200 కోట్లు, రంగారెడ్డి జిల్లాలో పటాన్ చెరువుకు 200 కోట్లు, రాజేంద్ర నగర్ కు 200 కోట్లు, శేరిలింగంపల్లికి 200 కోట్లు, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు 200 కోట్లు, వరంగల్ జిల్లా వర్ణపేట ఎస్టీకి 200 కోట్లు, హన్మకొండ జిల్లా వరంగల్ పశ్చిమకు 200 కోట్లు, కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డికి 200 కోట్లు కేటాయించింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన స్వల్ప కాలంలోనే విద్యారంగంలో ఇలాంటి విప్లవాత్మక మార్పుకు నాంది పలకటం రేవంత్ రెడ్డి గారి నాయకత్వ పటిమకు, ప్రజల భవిష్యత్తు పట్ల ఆయనకున్న అంకిత భావానికి ఇదొక నిదర్శనం. ఇది రేపటి తరం విజయానికి వేసిన ఒక బలమైన పునాది.